ఒక ఆరు ఉంటే ఇరవై నాలుగు వేలు వస్తుంది ఇద్దరికి కలిసి నలభై ఐదు వేలు వస్తుంది ఓ పనిచేయండి ఆ అమ్మాయితో రెండు లక్షలు ఈ అమ్మాయితో రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేసేయండి ఇది నేను రెండు రెండు లక్షలు ఫిక్స్డ్ డిపాజిట్ చేయమంటానమ్మా చెప్పా కదా ఇప్పుడు చేద్దాం ఈ పిల్లల్ని కూడా గవర్నమెంట్ నోట్ చేసుకొని వెల్ఫేర్ హాస్టల్లో పెట్టి ఫ్రీగా చదివించడానికి చదివిస్తాను చదివిస్తాను అది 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 రద్దు చేస్తారు మరి చేస్తారు అది చేసిన తర్వాత వీళ్ళిద్దరిని రెండు రెండు లక్షలు ఇచ్చి ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తే చదివిచ్చామంటారు చదివిచ్చేసింది లైఫ్లో సెటిల్ అయిపోతారు అది చేయించండి ఓకే ఇప్పుడు దానికంటే ఎక్కువ అందరికి లేము కదే అవుతుంది వీళ్ళ పిల్లల్ని సెర్చ్ చేసి నేను చెప్తాను రామ్ రెండు ఆవులు బట్టి రెండు ఆవులు బట్టి ఇయమంటారు పెంచుకో సరిపోతుంది రెండు సరిపోతాయి కదా రెండు రెండు చేయమంటాం రెండు కూడా ఇచ్చేసాను రామ్ తీసుకున్నావా తీసుకున్నావా

సార్ చెక్ చేసుకోండి అన్నీ క్లీన్గా ఉన్నాయని చూడరా చూడాలి కాబట్టి మూడు చేసింది ఓకే ఓకే పర్లేదు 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 రా పర్లేదు అమ్మ టైం అవుతుంది